నాలుగు దిశల్లో తూర్పు దిశకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ దిశలో కొన్ని రకాలైన వస్తువులను ఉంచడం వలన శ్రేయస్సు, యశస్సు పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. దీంతో పాటుగా సంపద కూడా పెరుగుతుందని విశ్వాసం. మరి ఇంట్లోనూ కార్యాలయాల్లోనూ తూర్పు దిశలో పెట్టుకోవాల్సిన వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో తూర్పు దిశలో పూజ గదిని ఏర్పాటు చేసుకోవాలి. ఈ దిశలో పూజ గదిని ఉంచితే ఇంటికి శుభం జరుగుతుందని నమ్మకం. ఇక కార్యాలయంలోనూ తూర్పు దిశలో ఎరుపు లేదా బంగారు రంగులో ఉండే లాకర్లను ఉంచాలి. ఈ లాకర్లలో ధనం లేదా కొన్ని విలువైన వస్తువులను ఉంచుతారు. ఇలా చేయడం వలన లాకర్ ఎల్లప్పుడూ ధనంతో కలకల్లాడుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, తూర్పు దిశలో అద్దం కూడా ఉంచుకోవచ్చు. శుభప్రదమైన లేదా దానంగా ఇవ్వాలి అనుకున్న వస్తువులు ఈ అద్దంలో కనిపించేలా తూర్పు దిశలో అద్దాన్ని ఉంచాలి. అయితే ఈ అద్దం ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశను చూపకూడదు. దక్షిణ దిశను చూపుతుంటే ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, తూర్పు దిశలో తులసి మొక్కను ఉంచడం వలన కూడా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. దీని వలన ప్రతికూల శక్తులు దూరమవుతాయని, కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటుందని పండితులు చెబుతున్నారు. తూర్పు దిశలో గోడపై ఉదయిస్తున్న సూర్యుని చిత్రపటం ఉంచాలని కూడా పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వలన జీవితంలో కొత్త శక్తి, హోదా, విజయం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. పరిగెత్తే గుర్రాల చిత్రపటాలను కూడా తూర్పు దిశలో ఉంచితే జీవితం అభివృద్ధికి సహకరిస్తుందని నమ్మకం.